వ్యాపార వాణిజ్య సంస్థలు చెందిన యజమానులు తమ విక్రయాలపై ఎప్పటికప్పుడు జీఎస్టీ చెల్లించాలని, లేని పక్షంలో తగిన చర్యలు తీసుకుంటామని ఉమ్మడి కరీంనగర్ జిల్లా జీఎస్టీ అసిస్టెంట్ కమిషనర్ రజాక్ రఫీ హెచ్చరించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని పలు దుకాణాల్లో జీఎస్టీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. వారు విక్రయిస్తున్న సంబంధిత లావాదేవీల వివరాలను అడిగి తెలుసుకున్నారు. అలాగే సంబంధిత జీఎస్టీ పత్రాలను సైతం పరిశీలించారు. అలాగే దుకాణ యజమానులకు జీఎస్టీపై అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. జీఎస్టీ అధికారులు దుకాణాల్లో తనిఖీలు నిర్వహిస్తున్నారని తెలుసుకున్న వాణిజ్య వ్యాపార సంస్థలకు చెందిన యజమానులు దుకాణాలు మూసివేయడం చర్చనీయాంశంగా మారింది. ఈ సందర్భంగా జీఎస్టీ అధికారులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు వారం రోజుల పాటు జీఎస్టీపై దుకాణ యజమానులకు అవగాహన కల్పించేందుకు స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. 20 లక్షలకు పైబడి లావాదేవీలు నిర్వహించే వారికి జీఎస్టీ వర్తిస్తుందని వెల్లడించారు. అవసరమైన వారికి ఉచితంగా వ్యాపార పనుల లైసెన్సులు ఇవ్వనున్నట్లు వెల్లడించారు. ఎవరు ఎలాంటి పొరపాట్లకు పోకుండా తప్పనిసరిగా ఆదాయ పన్ను లైసెన్సులు పొందాలంటూ సూచించారు.
మన జిఎస్ఆర్ ఇన్స్పెక్టర్తో మనం ఇక్కడికి వచ్చినాం. ఇది ఏంటంటే స్ట్రీట్ survey.
Street survey program
ఎవరికైతే జిఎస్టీ లేదు, 20 lakhs దాటినారు వాళ్ళకి ఇప్పియాలి, వాళ్ళకు అవేర్నెస్ చెప్పియాలి, వాళ్ళకు ఐడియా లేదు అది. ప్లస్ కొందరు ఏంటంటే ఎవరికైతే 20 lakhs below ఉంది వాళ్ళకు అవసరం లేదు, అది కూడా వాళ్ళకు అవేర్నెస్ ఇస్తున్నాం మనం. దాని గురించి స్పెషల్గా ఈ రోజే కాదు, ఈ 25th వరకు మనకు స్పెషల్ డ్రైవ్ ఉంది సర్వే స్టేట్, ఓకేనా? అది ఓవరాల్ తెలంగాణలోనే మొత్తం స్ట్రీట్ సర్వే ఉంది.
total overall తెలంగాణలో ఉంది, హైదరాబాద్ సైడ్ కూడా ఉంది.
ఇప్పుడు అది కూడా చూస్తాం, వాళ్ళ ఐటీది తీస్తున్నాం, వాళ్ళ స్టేట్మెంట్, బ్యాంక్ స్టేట్మెంట్ చూస్తున్నాం. ఇప్పుడు పోయినాక ఇప్పుడు మొత్తం మన జీఎస్టీ చూసుకొని సరే వీళ్ళదు తప్పు చెప్పి ఉండొచ్చు, వీళ్ళు మనకు అంత లేదు అనేసి, సో వాళ్ళ ఐటీది కూడా మనం తీసుకుంటున్నాం. మరి అందులో చూస్తాం మనం 20 lakhs దాటిరా లేదా, దాటితేనే ఉన్నది, లేకుంటే వాళ్ళకు త్రిషోల్డ్ లిమిట్లో రారు వాళ్ళు. సో అంతేనండి.